ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ అమలుకు సంబంధించి పోస్టాఫీసులలో అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలని వస్తున్న వదంతులను ఎవరూ నమ్మొద్దని తెలుగుదేశం పార్టీ నెల్లూరు కార్పొరేషన్ ముప్పై రెండవ డివిజన్ టిడిపి నాయకురాలు పట్నం అరుణమ్మ సూచించారు. పోస్టాఫీసులో అకౌంట్ ఓపెన్ చేస్తేనే నగదు పడుతుందని వదంతులు రావడంతో వేల మంది పోస్టాఫీసుల చుట్టూ తిరుగుతున్నారని, అలాంటి ఆదేశాలు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి రాలేదన్నారు. ప్రజలు ఇలాంటి మాటలు నమ్మవద్దని, అలాంటి ఆదేశాలు వస్తే తమ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాలతో తామందరికీ తెలియపరుస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. గత నాలుగు రోజుల నుంచి ఒక కొత్త న్యూస్ జనాల్లోకి వినిపిస్తుంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకి పదిహేను వందల రూపాయలని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కొంతమంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకుంటేనే పదిహేను వందల రూపాయలు పడుతుంది అని చెప్తూ ఉన్నారు. అదంతా ఫేక్ అండి. ఆ మాటలు మీరు నమ్మొద్దు. ఏదైనా అలాగా ప్రభుత్వం నుంచి మనకు వచ్చే పని అయితే క్యాబినెట్లో వాళ్ళు చర్చించుకొని ఆ జీవోని జారీ చేసి ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు వాళ్ళకి తెలియపరుస్తారు. అలాగే ఎమ్మెల్యే గారు వాళ్ళు కార్పొరేటర్లకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, అలాగే కార్యకర్తలకు కానివ్వండి, ఇది వచ్చింది, ఈ పని మీరు జనాల్లోకి వెళ్ళి చేయండి అని మనకు చెప్తారు. కాబట్టి ఈ మాటలైతే మనకు పైనుంచి కానివ్వండి, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కాడి నుంచి కానివ్వండి, ఎవ్వరూ మనకు తెలియపరచలేదు. ఇది ఎలా ఈ న్యూస్ ఫేక్గా వచ్చిందో మాకైతే తెలియడం లేదండి. జనాలు అర్ధరాత్రి పది పదిన్నర దాకా కూడా లేడీస్ ఆ అకౌంట్ల కోసం మా ముప్పై రెండో డివిజన్లో పడిగాపులు కాస్తున్నారు. అలాగే పోస్ట్ ఆఫీస్ దగ్గర కూడా పడిగాపులు కాస్తున్నారండి. ఇది ఏం లేదండి, ప్రతి ఒక్క మహిళకి ఇప్పుడు ఏ పథకం రావాలన్నా ప్రతి ఒక్క మహిళకి అకౌంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మీ మీ బ్యాంకులకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ మీరు చేయించుకుంటే చాలండి. ఏ కొత్త అకౌంట్లు చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి మాటలు ఇది వస్తాయి అది వస్తాయి అంటే నమ్మాల్సిన అవసరం లేదు. ఏది వచ్చినా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి ఫోన్లో వచ్చేస్తుందండి. దయచేసి అలాంటి ఫేక్ న్యూస్లు నమ్మొద్దని తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.